జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikram Aditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, కులదేవత అనే టాపిక్ గురించి మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు మనం మాట్లాడుకోలేదు ఇప్పటిదాకా కదా.
అవునమ్మా.
కులదేవతని ఎలా గుర్తించాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఇవాళ రేపు మనం చూస్తున్నాము, రకరకాల ఆరాధనలు చేస్తూ ఉన్నాం. కానీ మన కుటుంబానికి సంబంధించినటువంటి కులదేవత ఖచ్చితంగా ఉంటుంది. ఆ కులదేవతని ఎటువంటి పరిస్థితుల్లో విస్మరించకూడదు అనేది కూడా వింటూనే ఉంటాం. చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళని, కులదేవత ఆరాధన చేయండి అని. మరి మా పెద్దవాళ్ళు చెప్పలేదండి, ఒకవేళ అడుగుతున్నా మాకు తెలియదు అని అంటున్నారు. మా పరిస్థితి ఏమిటి? మా కులదేవత ఆరాధన చేయక రకరకాల ఇబ్బందులు మేము ఫేస్ చేస్తున్నాం, మేము చూస్తున్నాం దాన్ని అని చెప్పారు. ఇప్పుడు ఇవాళ రేపు ఈ ఫర్టిలిటీ సెంటర్స్ ఇంత పెరిగిపోయాయి, వంశాభివృద్ధి లేదు. ఎందువలన అంటే వన్ ఆఫ్ the reasons కులదేవత ఆరాధన చేయకపోవడం అనేది వింటూ ఉంటాం.
100 అవును. అవును.
What is your opinion? దీనికి ఏమిటి మార్గం?
అదే అది ఏమన్నా ముందు ఫస్ట్ మనం దాని గురించి తెలుసుకోవాలి. అసలు అంటే కులదేవత శాపం ఉంటుందా?
ఉంటుందా?
అసలు కులదేవత అంటే ఏంటి? అంటే మనం జీవనం ప్రారంభించినప్పుడు కొంతమంది అంటే ఒక చోట నుంచి ఇంకొక చోటకి మారుతూ ఒక చోట వలస జీవులుగా ఉంటూ ఒక చోట స్థిరపడి ఒక కులాన్ని కొంతమంది గుమిగూడి, అంటే కొంతమంది ఒకే రకమైనటువంటి మనస్తత్వాలు, అలవాట్లు ఒక చోట వాళ్ళు ఒక కులంగా ఏర్పడ్డారు.
వాళ్ళ
అక్కడ వాళ్ళు ఆరాధించడానికి వాళ్ళకి నచ్చిన మనకి చాలామంది సత్తమ్మని ఇలా అంటే వాళ్ళలో పెద్దలు అమ్మవారి రూపాలుగా మనం ఒక పేరు పెట్టుకుని ఒక అక్కడ ఉన్నటువంటి అంటే వర్ణనను బట్టి ఒక రూపాన్ని మనం తయారు చేసుకున్నాం. శిల
సప్తమాతృకల్లో కూడా ఉంటారు కదా కులదేవతలు.
ఉంటారు, కులదేవతలు ఉంటారు. అంటే ఇవన్నీ మనల్ని నడిపించేవి ఒక వ్యవస్థ, కుల వ్యవస్థ అంటారు కదా. ఈ ఈ ఈ కుల మాట్లాడతారు,
అలా
కుల దేవత అంటే కుల వృత్తి ఉందిగా, అంటే నేను చేయగలిగిన పని అంటే నన్ను నడిపించే శక్తి అంటే ఎక్కడుంది? అప్పుడు కులదేవత ఎక్కడుంది?
మనలోనే ఉంది
అంతే కదా. నేను చేయగలిగిన పని అనుకున్నప్పుడు అది నా వృత్తి అయింది.
శక్తి, మనలోనే ఉంటుంది. అవును
కులానికి సంబంధించిన శక్తి వాటిని మనం నిర్లక్ష్యం చేయడం. కులవక్ష ఇప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా బ్రాహ్మణ కులంలో ఉంటే సంధ్యావందనాలు చేయాలి, మాంసాహారాలు తినకూడదు, అలాగే నియమాలు ఎక్కువ ఉన్నాయి.
అవును.
అందుకని ఏం చేస్తున్నారు, సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళిపోతే బాగుంటుంది. అదే వాళ్ళలో కూడా కొన్ని ఏంటంటే అమ్మాయిని ఇవ్వాలంటే పంతులు గారికి ఏమి ఇస్తాం
మరి అన్యాయం, అసలు ఘోరం. పెళ్ళిళ్ళు అవ్వట్లేదు నిజంగానే.
అంటే పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ఒకవేళ పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకి సంతానం కలగట్లేదు. ఎందుకు? కుల వ్యవస్థకి సంబంధించిన దేవత అంటే కుల వృత్తే మన దేవత కదా. అంటే మనం ఆ వృత్తిని గౌరవించాలి, గౌరవించట్లేదు కాబట్టి, అంటే డబ్బులు ఎక్కువ కావాలి, చేస్తున్నటువంటి కుల వృత్తిలో మట్టి కుండలు తయారు చేస్తే డబ్బులు ఏమొస్తాయి, అందుకని మారిపోయారు.
అవును, మారిపోయారు.
అప్పుడు ఆ కులము దానికి సంబంధించిన దైవం అంటే వృత్తే దైవం అన్నారు కదా. అప్పుడు ఇక్కడ కులదేవత అంటే ఎవరు?
మన వృత్తి,
మనకి ఆ వృత్తిని నేర్పించిన ఒక పెద్ద ఎవరు ఆ సమయంలో వాళ్ళు కుల దేవతలు అయ్యారు. మనం విడిచిపెట్టేసాం, చేయట్లే. మనం మనకంటూ ఒకటి. ఇప్పుడు నా కులదైవం, నా కులదేవత, నేను గొల్లల మామిడాడలో పుట్టా. నా కులం అందరూ సూర్యుని సూర్య ఆరాధన. మా తాతయ్య గారు వ్యాపారం చేసేవారు, ఉల్లిపాయల వ్యాపారం. మా తాతయ్య గారు మామిడి తోటలు అవి చేసేవారు. వ్యాపారం ప్రధానంగా అంటే
మీ కుల వృత్తి
భూమిని సేద్యం చేసి భూమి ద్వారా వచ్చేదాన్ని పండించి దాన్ని విక్రయించడం కానీ మార్కెట్, ఇది కుల వృత్తి.
మార్కెట్లో పెట్టడం
మా తాతయ్య గారి తర్వాత మా అమ్మగారు నాన్నగారు కూడా కిరాణా కొట్టు వ్యాపారం, కిరాణా వ్యాపారం.
చేశారా?
అంటే మరి ఇప్పుడు నేనేం చేయాలి?
మరి వ్యాపారం ఏం చేయాలి కదా, మరి అదే ఇందులో ఆ పరంపరను కంటిన్యూ చేయాలి కదా.
ఆ పరంపరం కోసమే సన్ స్పిరిచువల్ సొసైటీ ముందు నేను my store అని ఒక స్టోర్ పెట్టడం, అందులో ఎక్కువ కొంచెం ఇబ్బంది పడ్డాను, అంటే వేరే వాళ్ళ మీద ఆధారపడ్డాను.
చేశారు చేశారు.
ఇప్పుడు కూడా నేను చేస్తున్న దాంట్లో లియో డైట్ సెంటర్ అని చెప్పేసి అని కూరగాయలకు సంబంధించినటువంటి అదే జరుగుతుంది.
అవును.
మళ్ళీ తిరిగి తిరిగి తీసుకొచ్చి అంటే దైవాన్ని పట్టుకున్నాను, కుల వృత్తికి దగ్గరగా నన్ను తీసుకెళ్ళడం జరిగింది.
రైట్.
మనం అంటే మనం పూర్వీకులను గుర్తు చేసుకుని మనం ఏం చేసేవాళ్ళు ఏం చేయాలి, లేక కనీసం అలాంటి వాళ్ళన్నా గౌరవించాలి.
రైట్.
అసలు మనకు ఆ శాపం ఉందా లేదా అంటే
ఎలా తెలుస్తుంది అసలు కుల దేవతను విస్మరించేసాం, శాపం అనేది తగులుతుంది అని చెప్తున్నారు. ఎలా తెలుస్తుంది కుల శాపం, కులదేవత శాపం?
మనం చేస్తున్నటువంటి వృత్తిలో వ్యాపారాల్లో అభివృద్ధి కనపడకపోవడం, ఎంత డబ్బు సంపాదించినా ఇంట్లో సంతోషం లేకపోవడం. ఇంకా మీకు బాగా చెప్పాలంటే మన ఇంట్లో చిన్నపిల్లలు 15 ఏళ్ళు, 16 ఏళ్ళు, 14 ఏళ్ళు ఆ వయసులో ఉన్నటువంటి పిల్లలకి ఆకస్మికంగా కడుపు నొప్పులు లాంటివి రావడం, తెలియని రోగాలు, రుగ్మతలు.
ఓ ఓ
కర్మకారకుడైనటువంటి శని, కర్మని శని సూచిస్తాడు, వృత్తిని కూడా శని సూచిస్తాడు. దశమ భాగం కర్మ, మనం చేసే పని. అంటే శనికి సంబంధించినటువంటి సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వాహనాలు పాడైపోవటం, యాక్సిడెంట్లు జరగటం, ఇలాంటివి. అంటే కులానికి సంబంధించిన కుల దైవం అంటే మనలోనే ఉంది, మనం చేయవలసిన పని కాకుండా వేరే వేరే పనులు చేస్తున్నాం. అది మనం గమనించగలిగి దానిలో మార్పు తీసుకురావాలి, గౌరవించాలి.
మరి
ఇప్పుడు మనం ఇంకా కులదైవం అంటే ఇప్పుడు నాకు అనపర్తి ఉందమ్మా, మాకు కుల దేవత ఎవరో తెలియదు, వీరుళ్ళమ్మ నామకరణంతో ఒక దేవత ఉంది మాకు అక్కడ. అలాగే బాపనమ్మ అని ఒక ప్రాంతానికి, అంటే ఒక కులం ఇక్కడ అభివృద్ధి చెందింది అనపర్తి, ఒక వర్గం అటు బాపనమ్మగా అభివృద్ధి చెందింది. అక్కడికి వెళ్ళినప్పుడు సంవత్సరానికి ఒకసారి కులదేవత ఆరాధన చేస్తూ ఉంటాం.
ఓకే.
వాళ్ళని గౌరవించడం ఉంటాం. చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ, శారీ లాంటివి పెట్టడం.
సారే లాంటి పెట్టడం.
అమ్మవారి దగ్గరికి వెళ్ళి నేను ఒకటే అడిగేవాడిని, అమ్మ నీ కీర్తిని దశ దిశలా వ్యాప్తింపజేసే శక్తిని నాకు ప్రసాదించు. అనపర్తి అనే పేరు, అనపర్తి వీరుళ్ళమ్మ. నేను ఆ అమ్మవారి మీద పాటలు చేయడం కూడా జరిగింది.
ఓ <laughs> నైస్.
ఆవిడ గుర్రం మీద ఉంటుంది, విజయానికి చిహ్నం వీరుళ్ళమ్మ అని చాలా ఫేమస్ ఆవిడ.
ఓకే. ఓకే.
కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. సంవత్సరంలో ప్రతి సంవత్సరం జనవరి 14వ తారీఖు అంటే భోగి, భోగి తర్వాత కనుమ, ముక్కనుమ అద్భుతంగా అమ్మవారి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం.
భోగి దగ్గర.
అక్కడ అంటే అమ్మవారికి చేసేటువంటి నివేదన భక్తి శ్రద్ధలతో ఆ 3 రోజులు పసుపు నీళ్ళతో అభిషేకించడం అమ్మవారికి. మనం అంటే ఇక్కడ మనకు బోనాలు ఇలా చేస్తూ ఇలాంటివి చేసుకుంటూ అసలు ఒక్కసారి అవి గుర్తు తెచ్చుకుని ఆ కులానికి సంబంధించినటువంటి వృత్తుల వాళ్ళని గౌరవించడం, ఆ కుల వృత్తికి సంబంధించినటువంటి వస్తువులని భక్తి శ్రద్ధలతో చూసుకోవటం.
అవును. రైట్. కుల వృత్తి అనే టాపిక్ వచ్చింది కాబట్టి మార్పులు అనేవి ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, వాళ్ళు వీళ్ళు వీళ్ళని వాళ్ళు ఇట్లా రకరకాల మార్పులు వచ్చేసాయి. ఓల్డ్ అంతా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి దీంట్లో.
అవును
ఏది ఎగ్జాక్ట్ గా కులం, లేకపోతే ఏంటి మన కుల వృత్తి, లేకపోతే కుల దేవత ఏంటి అనే క్లారిటీ లేని పరిస్థితుల్లో కూడా ఉండొచ్చు చాలా మంది.
అవును.
వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఎట్లా కనుగొన్నారు?
ఇంకా ఇంకా అంటే భగవంతుడి మీద భారం వేసి మనకి అంటే కుల వృత్తి అనేది మనసులు, మనస్తత్వాలు. అంటే నువ్వు ఒక వృత్తిలో, ఒక కుటుంబంలో, ఒక కులంలో పెరిగావు, అందుకని ఆ కులానికి సంబంధించిన వాళ్ళే చేయాలనడం ఏంటంటే సేమ్ భావోద్వేగాలు ఒకేలా ఉంటాయి, మనస్తత్వాలు వేరుగా ఉంటాయి. ఆ వాటిలో ఇబ్బంది వస్తుంది, రేపొద్దున పుట్టే బిడ్డ మీద దాని ప్రభావం ఉంటుంది. ఇలాగే ఉండాలి అంటే రిక్షా తొక్కేవాడు రిక్షా తొక్కేవాడు ఉండాలని కాదు, అది కుల వృత్తి కాదు, అది శ్రమ.
అలా అదే ఉద్దేశం కానే కాదు.
అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మార్పులు చేర్పులు చేసుకోవాలి. మనస్తత్వాలు వాటిని మనం శ్రద్ధగా పాటించాలి. అందుకనే మనం సంధ్యని పాటించడం, సూర్యోదయ సూర్యాస్తమయాలు అంటే జ్ఞానాన్ని సూర్యుడు ఇస్తున్నాడు. పొద్దెక్కి నిద్రలేస్తారు. పూర్వం అంతా కూడా సూర్యోదయానికి పూర్వం నిద్రలేచి వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో భాగంగా అసలు చాలా త్వరగా నిద్రలేచి గౌరవం ప్రతిదాన్ని శ్రద్ధగా కంసాలి తన వస్తువులకి పూజ చేయటం అంటే అదే దైవం, వాళ్ళ ఆరాధన, ఇవన్నీ కూడా చాలా శ్రద్ధగా చేసేవారు. ఇప్పుడు మనకి కనపడట్లేదు.
సో మరి కులదేవత తెలుసుకోవాలి అని అంటే సూర్య ఆరాధనే ఆన్సర్ అంటారా?
అంతే. సూర్యుడు ఎందుకంటే ఆదికి ముందు ఉన్నవాడు ఆదిత్యుడు కదా, ప్రారంభం ఆయన నుంచి వచ్చింది. మనం పుట్టుకలోకి అంటే మన కర్మ ఆయన నుంచే మనకు వచ్చింది కాబట్టి ఆదిత్యుడి యొక్క ఆరాధనే మన కుల వృత్తిని మనకి తెలియచేస్తుంది.
కుల దైవాన్ని కూడా.
ఒకవేళ తెలియట్లేదు అంటే ఇప్పుడు మారిపోయిన వృత్తులన్నీ మారిపోయినాయి, ఎవరెవరో చేస్తున్నారు. ఇప్పుడు అవన్నీ మన వల్ల కాదు, మనం ఏదో వృత్తిలో ఉన్నాం, దానికి ప్రాయశ్చిత్తంగా సూర్యుని శరణు వేడటమే దీనికి మార్గం. ఆదిత్య హృదయ పారాయణమే దీనికి శరణ్యం.